ఇక ఉదయ్ మాత్రం ఎంతో ఎక్సైటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఎలాగైనా సరే నేను భూమి డ్యాన్స్ అకాడమీలో నేను ఎలాగైనా వన్ ఆఫ్ the member అవ్వాలి. కానీ ముందుగా నాకు భూమి డ్యాన్స్ నేర్పిస్తే నా భూమితో నేను డ్యాన్స్ నేర్చుకున్న వాడినవుతాను కదా. పెళ్ళయ్యాక రిసెప్షన్లో కూడా కపుల్స్లా డ్యాన్స్ కూడా చేయొచ్చు. ఇదేదో ఐడియా బాగుంది. మనం నేరుగా భూమిని కలిసే ముందు మావయ్య గారిని వెళ్ళి అడిగి సలహా తీసుకొని చెప్పాకే భూమికి చెప్తాను. అప్పుడు భూమి కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా అని ఉదయ్ అనుకుంటూ వెంటనే శరత్చంద్ర దగ్గరికి వెళ్తాడు. అప్పుడు వెంటనే ఉదయ్ని చూసి, ఏంటి బాబు ఇలా వచ్చావేంటి అని అడుగుతూ ఉంటే, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. చెప్పు బాబు, ఏం మాట్లాడాలో? అంటే నేను భూమితో కలిసి డ్యాన్స్ చేయాలని అనుకుంటున్నాను. ఆ మాత్రానికి నా పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది బాబు అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే, కానీ మీ పర్మిషన్ కావాలి కదా, మీ దగ్గర నుంచి మీరు రికమెండేషన్ లెటర్ ఇస్తే భూమి కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అయ్యో అంతేనా, ఇప్పుడే రాసిస్తాను బాబు అని విధంగా అంటూ వెంటనే ఇక రాసివ్వగానే ఇదిగో బాబు అని విధంగా అంటూ చేతిలో పెట్టగానే ఇక వెంటనే అక్కడి నుండి ఉదయ్ ఎంతో సంతోషంగా వెళ్తూ ఉంటాడు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం భూమి నాట్యం చేపిస్తూ ఉంటుంది. ఇక దూరం నుండి గగన్ అలానే భూమిని చూస్తూ ఉంటాడు. భూమి అలానే పిల్లలందరికీ కూడా నాట్యాన్ని నేర్పిస్తూ ఉంటే మైమర్చిపోయి భూమిని చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అదే సమయానికి ఉదయ్ వస్తాడు. భూమి చూడు, భూమి ఎలా అయితే చుట్టూరా తిరుగుతుందో నేను కూడా నీ చుట్టూ అలాగే తిరుగుతాను కదా భూమి. మీరు వచ్చింది క్లాస్, మీరు ఇక్కడ ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. సరేలే, అసలు మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి? ముందు మీరు వెళ్ళిపోండి, ఎందుకంటే ఇది డ్యాన్స్ క్లాస్, పిల్లలకి నేను డ్యాన్స్ నేర్పిస్తున్నాను, మీరు ఇలా ఇక్కడికి రావటం పద్ధతి కాదు అని భూమి అంటూ ఉంటుంది. నేను కూడా డ్యాన్స్ నేర్చుకోవడానికి వచ్చాను. ఏంటి మీరా? మీరు డ్యాన్స్ ఎలా నేర్చుకుంటారు? అసలు మీరు డ్యాన్స్ ఎలా చేస్తారు? నాకేం అర్థం కావట్లేదు, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే, నిజం చెప్తున్నాను భూమి, డ్యాన్స్ నేర్చుకోవడం కోసమే నేను ఇక్కడికి వచ్చాను. కావాలంటే ఇదిగో చూడు మీ నాన్న రికమెండేషన్ అని విధంగా అంటూ వెంటనే భూమి చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, నాన్న రికమెండేషన్ లెటర్ ఇచ్చాడేంటి? ఇప్పుడైనా ఓకే కదా? ఇప్పుడు నేను ఏం చెప్పలేని పరిస్థితిలో ఉండిపోయాను. ఇప్పుడు ఎలా నేనేం చెప్పాలి? నేనేం చేయలేను. మీరు రికమెండేషన్ లెటర్ నాన్న రాసిచ్చాడంటే నా చేతిలో ఏం లేదు. గగన్ సార్ ఒప్పుకోవాలి, ఆయన్ని అడగండి అని భూమి చెప్పగానే ఏముంది, ఖచ్చితంగా అడుగుతాను అని విధంగా అంటూ గగన్ దగ్గరికి వెళ్తూ ఉంటే ఆయన ఏమంటారో ఏంటో, నాకు చాలా కంగారుగా టెన్షన్గా ఉంది అని అనుకుంటూ వెంటనే భూమి వెళ్తూ ఉంటుంది. ఇక వెళ్ళగానే ఏంటి మీరిలా వచ్చారు? రికమెండేషన్ లెటర్ మా మామయ్య ఇచ్చాడు, భూమి కూడా నాకు నేర్పించాలి కదా, అందుకే కావాలంటే మీరే చూడండి అని అంటూ ఉదయ్ ఇవ్వగానే ఆ లెటర్ని చూసి వెంటనే గగన్ ఆ లెటర్ని చింపేస్తాడు. ఉదయ్ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అసలు మీరేమనుకుంటున్నారు? ఆ లెటర్ని అలా ఎలా చింపుతారు? మీరేమనుకుని ఆ లెటర్ని చింపారు? అసలు మీ ఉద్దేశం ఏంటి? మా మామయ్య రాసిన రికమెండేషన్ని మీరు చింపడానికి మీకు హక్కు లేదు. హక్కు ఉంది. ఇది ఎవరిది? ఈ ఇన్స్టిట్యూట్ ఎవరిది? భూమి ఉందేమో, వెనుక ఉండి నడిపించేది నేను. అసలు మీరు ఎందుకు చెప్పారో చెప్తారా? ఇక్కడ ఆడవాళ్లకు మాత్రమే నేర్పడం జరుగుతుంది. అలాగే మగవారికి అంటావా ఒక ఏజ్ లిమిట్ అంటూ ఉంటుంది. ఆ ఏజ్ లిమిట్ని మీరు క్రాస్ అయి ఉన్నారు కాబట్టి మీకు ఈ ఇన్స్టిట్యూట్లో నేర్పించటం జరగదు. అవసరమైతే మీరు భూమితో మాట్లాడండి. ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి భూమి, ఏ టైం నుంచి ఎప్పటి వరకు ఎలా నేర్చుకోవాలో కూడా చెప్తే బాగుంటుందేమో అని గగన్ అనగానే, అవునండి, ఈ ఏజ్లో మీరు ఈ నాట్యాన్ని ప్రారంభించకూడదు. అవసరమైతే కూచిపూడి నాట్యం నేర్పించేవారు కాకుండా పేరిణి నాట్యం నేర్పించేవారు ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాట్యాన్ని నేర్చుకోండి. అర్థమైందనుకుంటా, మీరు అక్కడికి వెళ్ళిపోండి అని విధంగా చెప్పగానే కోపంగా అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక ఉదయ్ కోపంగా ఏం చేయాలో అర్థం కాక ఎలాగైనా సరే నేను భూమిని ఇక్కడి నుండి ముందు బయటికి తీసుకొని వస్తాను. నేనే పెద్ద ఇన్స్టిట్యూట్ పెట్టి నా ఇన్స్టిట్యూట్లోనే భూమిని చెప్పేలా చేస్తాను. అప్పుడు నాకు అడ్డంటూ ఎవరు ఉండరు కదా, అప్పుడు అడ్డుపడడానికి కూడా ఈ గగన్ ఉండడు అని మనసులో ఉదయ్ అనుకుంటూ ఏం చేయాలా అని తెగ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం పూరి, శివ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో శారద వస్తుంది. ఇక శారద, ఏమైంది శివ, అలా ఉన్నావేంటి? ఏం లేదు, నా మనసు ఎందుకో కాస్త బాధగా ఉంది. మనసులో ఏం బాధ ఉందో కూడా అర్థం కావట్లేదు. అవునమ్మా, నేను కూడా అదే అడుగుతున్నాను. నువ్వేదో బాధగా ఉన్నావు, అదేంటో చెప్పు, చెప్పుకుంటేనే కదా బాధ పోతుందని నేను కూడా అంటుంటే ఆ బాధ ఏంటో కూడా నాకు తెలియదని చెప్తున్నాడమ్మా.
ఏమైందో చెప్పు నాన్న, ఏదైనా చెప్పుకుంటేనే కదా భారం దిగుతుందంటారు, మరి నాకు చెప్పవా? ఎలా చెప్పను, అక్క పరిస్థితి ఏమవుతుందో ఏమో అని భయంగా ఉంది. ఒకవైపు ఉదయ్, మరొక వైపు ఇష్టపడిన గగన్. ఎవరికీ అడ్డు చెప్పలేని పరిస్థితిలో మా అక్క ఎంత నలిగిపోతుంది. మా అక్క అని చెప్పుకోలేని దుస్థితిలో కూడా నేను ఉండిపోయాను. భగవంతుడా, ఇలాంటి పరిస్థితిని కలిగించావు కదయ్యా అని విధంగా అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటాడు. అసలు నువ్వెందుకు బాధపడుతున్నావో చెప్పు, నేను నీ బాధని తొలగిస్తాను అని అంటూ శివ భుజంపై చెయ్యి వేయగానే అలానే శివ చూస్తూ ఉంటారు. పూరి కూడా అలానే చూస్తూ ఉండిపోతుంది. అలా ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. అంతలో ఒక్కసారిగా శారద అలా నడుచుకుంటూ రాగానే వెంటనే పూరి అక్కడి నుండి లేచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు మాత్రం ఉదయ్ వెంటనే ఫోన్ చేసి శరత్ చంద్రకు జరిగిందంతా కూడా చెప్పగానే ఇక వెంటనే ఉగ్ర రూపంతో శరత్ చంద్ర ఇన్స్టిట్యూట్కి బయలుదేరుతారు. అప్పుడు వెంటనే అపూర్వ చూసి ఏమైందండి, ఏం జరిగింది, అంత కోపంగా ఎక్కడికి వెళ్తున్నారు అని అపూర్వ అనగానే ఇక జరిగిందంతా కూడా శరత్ చంద్ర చెప్పగానే వాడు అలాంటి వాడు, అలాంటి వాడని నేను ముందే చెప్పాను కదండి, ఇప్పుడు చూడండి ఏం జరిగిందో, పదండి నేను కూడా వస్తాను, వాడి అంత చూస్తాను అని అంటూ ఇక అపూర్వ శరత్చంద్ర ఇద్దరు బయలుదేరతారు. ఇదంతా చూసిన కృష్ణప్రసాద్ వెంటనే ఈ విషయం భూమికి ముందుగా తెలియజేయాలి అని అనుకుంటూ భూమి ఫోన్కి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక భూమి మాత్రం డ్యాన్స్ నేర్పించడం వల్ల ఆ ఫోన్ని లిఫ్ట్ చేయలేకపోతుంది. మరి శరత్చంద్ర ఇన్స్టిట్యూట్కి వచ్చాక ఏం జరుగుతుంది, అసలు ఏమవుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.